రాజుగారి అమ్మాయి, పూసపాటి వారి వారసులు ఇలా అలా విశేషణాలు ఉన్న ఆమె విజయనగరం శాసనసభ స్థానం నుంచి 2024 ఎన్నికల్లో టీడీపీ తరపున గెలిచారు. ఆమె అదితి గజపతి రాజు. ఆమె 2019 ఎన్నికల్లో తొలిసారి పోటీ చేసిన వైసీపీ ప్రభంజనంలో గెలుపు తీరం చేరలేకపోయారు. ఆమె రాజకీయం పూసపాటి వారి వారసత్వం. ఆమె ఈ రోజుకి తండ్రి కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నారు. తండ్రి తర్ఫీదులో ఆమె రాజకీయ పాఠాలు నేర్చుకుంటూ రాటు తేలుతున్నారు. తాజాగా ఆమె వైసీపీ అధినాయకుడు వైఎస్ జగన్ మీద ఘాటు వ్యాఖ్యలు చేశారు. వెన్నుపోటు దినం పేరుతో వైసీపీ జూన్ 4 నిర్వహిస్తున్న భారీ నిరసన కార్యక్రమాన్ని ఏపీ వ్యాప్తంగా టీడీపీ కూటమి నేతలు తప్పుపడుతున్నారు. మీడియా ముందుకు వచ్చి జగన్ మీద హాట్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో అదితి గజపతిరాజు కూడా మీడియా ముఖంగా జగన్ మీద పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. జగన్ పాలనలోనే హామీలు అన్నీ నెరవేర్చకుండా తుంగిలోకి తొక్కి పేదలకు వెన్నుపోటు పొడిచారని ఆమె అన్నారు. వైసీపీ పాలనలో అన్ని వర్గాలకు నరకం చూపించారని విమర్శించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే హామీలు అధిక శాతం నెరవేర్చి ప్రజలకు మేలు చేశామని ఆమె చెప్పారు. సంక్షేమం ప్లస్ అభివృద్ధికి చిరునామా చంద్రబాబు మాత్రమే అని అదితి గజపతిరాజు కితాబు ఇచ్చారు. వైసీపీ విధ్వంసక పాలన, కూటమిది వికాస పాలన అని తేడా చెప్పారు. ఈ విధంగా జగన్ మీద ధాటిగా విమర్శలు చేయడం ద్వారా రాజుగారి అమ్మాయి తాను ధీటైన నేతనని అనిపించుకున్నారు. రాజకీయాల్లో ఉన్నవారు ప్రత్యర్థుల మీద గట్టిగా విమర్శలు చేయాల్సి ఉంటుంది. ఈ రోజులలో ఇదే చాలా అవసరం. అలాంటి వారినే జనాలతో పాటు పార్టీల పెద్దలు గుర్తుపెట్టుకుంటారు. అదితి ముందు ముందు మరెన్ని విమర్శలు చేస్తారో, ఆమె దూకుడు ఎలా ఉంటుందో చూడాల్సి ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు శరవేగంగా ముందడుగు వేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తూనే రాష్ట్ర ఆర్థిక పునరుజ్జీవనానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన పోర్టులు, ఎయిర్పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, రహదారుల ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో సీఎం చంద్రబాబు పోర్టులు, ఫిషింగ్ హార్బర్లను రాష్ట్ర సంపద అభివృద్ధి చేయాలని అధికారులకు స్పష్టంగా సూచించారు. వచ్చే ఏడాది కోసం 4 పోర్టులు, 4 ఫిషింగ్ హార్బర్లు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టారు. వీటి నిర్వహణను సమర్థంగా నిర్వహించేందుకు త్వరలో ఆంధ్రప్రదేశ్ లాజిస్టిక్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అమరావతి, కుప్పం, దగదర్తి, శ్రీకాకుళం ఎయిర్పోర్టుల నిర్మాణాన్ని తొలి దశలో పూర్తి చేయాలని సీఎం ఆదేశించారు. పీపీపీ విధానంలో రాష్ట్ర రహదారులను రద్దీకి అనుగుణంగా విస్తరించి అన్ని ప్రధాన రహదారులను హైవేలతో అనుసంధానం చేయాలని చెప్పారు. ఇక పోర్టులు, ఫిషింగ్ హార్బర్ల పురోగతిపై వివరాలను అధికారులు సీఎంకు వివరించారు. మచిలీపట్నం పోర్టు 43.25% పూర్తయింది. 2025 నవంబర్ నాటికి పూర్తయ్యే అవకాశం. రాయపట్నం పోర్టు 63.89% పూర్తయింది. మూలపేట పోర్టు 46.59% పూర్తయింది. కాకినాడ గేట్వే పోర్టు 29.92% పూర్తయినట్లు అధికారులు సీఎంకు నివేదించారు.
ఫిషింగ్ హార్బర్ల పురోగతి: జువ్వలదిన్నె హార్బర్ 97.72% పూర్తయింది. నిజాంపట్నం హార్బర్ 81.17% పూర్తయింది. మచిలీపట్నం హార్బర్ 69.20% పూర్తయింది. ఉప్పాడ హార్బర్ 78.94% పూర్తయినట్టు అధికారులు వెల్లడించారు. ఇందుకుతో పాటు జూన్ 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాల్సిన ఏర్పాట్లపై సీఎం ఆరా తీశారు. ఈ సమావేశానికి నారా లోకేష్, హోంమంత్రి అనిత, మంత్రి డోలా, మంత్రి సత్యకుమార్ యాదవ్ తదితరులు హాజరయ్యారు.